హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి పచ్చిమిర్చి నిల్వ పచ్చడితోటి మీ ముందుకు వచ్చేసాను. మనకి మామిడికాయ పచ్చడి తెలుసు, అన్ని పచ్చళ్ళు తెలుసు, కానీ మనకి మంచి శక్తిని ఇచ్చేటటువంటి పచ్చిమిర్చి పచ్చడి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. వీటి కోసం నేనైతే కొన్ని పచ్చిమిర్చి అలాగే పండినటువంటి మిర్చి కూడా నేను తీసుకున్నాను. నేను తీసుకున్న మిర్చి ఏంటంటే ఇత్తనం తక్కువగా ఉండేసి మంట అనేది తగ్గిద్ది. అందుకోసం అని చెప్పేసి ఇందులోనికి నేను కొన్ని బజ్జీ మిరపకాయలు కూడా నేను తీసుకుంటున్నాను. దీనిలో కూడా విత్తనాలు తక్కువగానే ఉంటాయి. విత్తనం తక్కువగా ఉన్నటువంటి ఈ మిర్చితో చేసేటటువంటి నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగేసి మంచిగా ఆరబెట్టేసి సన్నగా కట్ చేసుకొని నేను తీసుకుంటున్నాను. మనకి బాగా మంటగా ఉన్న మిర్చితో కూడా మనము ఈ పచ్చడి అనేది చేసుకోవచ్చు. నేనైతే బజ్జీ మిర్చి అలాగే మామూలు మిర్చితోటి నేనైతే ఈ పచ్చడి అనేది చేస్తున్నాను. వీటిని మనము ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి మిర్చి మంచిగా ఆరబెట్టుకోవాలి, అప్పుడే ఈ పచ్చడి అనేది పాడవకుండా సంవత్సరం అంతా నిల్వ ఉండిద్ది. ఇప్పుడు వీటిలోకి నేనైతే ఒక స్పూన్ పసుపు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ కారం తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పచ్చిమిర్చి కారము కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోనికి సాల్ట్ కూడా నేను తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ ఏంటంటే మనం అంతా కలిపిన తర్వాత మనకి ఈ పచ్చడి అనేది కొంచెం ఉప్పుగానే ఉండాలి. ఇది మగ్గేటప్పటికి మనకి ఆ ఉప్పు వేసినటువంటి మసాలా ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోనికి నేను మసాలా తీసుకుంటున్నాను. ఈ మసాలా ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఈ మసాలా వేయటం వల్ల మనకి ఈ పచ్చడి ఫ్లేవర్ అనేది మంచిగా ఉండిద్ది. ఇప్పుడు ఈ మసాలా తీసుకున్న తర్వాత ఇందులోనికి నిమ్మకాయలు తీసుకుంటున్నాను. రసమున్నకాయలు ఒక 3 తీసుకున్నాను. ఈ నిమ్మకాయల రసాన్ని కూడా మనము ఈ పచ్చడిలోకి మనం తీసుకోవాలి. మనకి రసం ఎక్కువగా ఉన్నా కూడా ఇబ్బంది లేదు, తగ్గితే మాత్రం ఈ పచ్చడి అనేది టేస్ట్ అంతగా ఏం బాగుండదు. కాబట్టి కొంచెం రసం ఎక్కువైపోయినా కూడా దీని టేస్ట్ చాలా బాగుండిద్ది. నేనైతే రసం ఉన్న కాయలు తీసుకున్నాను. వీటిలో రసాన్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం పిండినటువంటి ఈ నిమ్మకాయ రసము అలాగే వేసిన మసాలా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కలిపేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. నేను దాంట్లోకి వేసినటువంటి మసాలా ఏంటంటే ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు, అలాగే 2 స్పూన్ల సోంపు, 1 స్పూన్ జీరా. ఇవి ఆయిల్ లేకుండా మనము ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ కనుక మనం ఫ్రై చేసుకుంటే ఇవి మాడిపోకుండా ఉంటాయి.
వీటిని మనము ఈ విధంగా ఫ్రై చేసుకొని మనము ఇందులోనికి మనము మంచి ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం బ్లాక్ సాల్ట్ నేను తీసుకుంటున్నాను. ఇది తీసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం చల్లార్చుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని నేను ఈ పచ్చడిలోకి తీసుకున్నాను. ఈ పచ్చడి మనము అంతా కూడా కలిపేసుకొని ఈ ఆయిల్ అనేది మనం కలుపుకోవాలి అందులోనికి. ఈ ఆయిల్ అంటే సర్సోమ్ ఆయిల్. ఈ సర్సోమ్ ఆయిల్ మనం చూడడానికి పసుపుగా అలాగే చాలా చిక్కగా ఉండిద్ది. దీని టేస్ట్ అయితే కర్రీస్లో కానీ పచ్చళ్ళలో కానీ చాలా బాగుండిద్ది. మనకి బోన్స్ పెయిన్స్ కానీ ఇట్లాంటివి లేకుండా ఇది మనకి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. దీనిలోనికి నేనైతే ఇంగువ తీసుకుంటున్నాను. ఇంగువ తీసుకోవటం వల్ల మనము చేసే పచ్చడి ఫ్లేవర్ మారకుండా సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉండిద్ది. ఇప్పుడు ఇంగువ వేసిన తర్వాత ఆయిల్ని మనం కొంచెం వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడైన తర్వాత దీన్ని మనం చల్లార్చుకోవాలి. ఈ చల్లార్చుకున్నటువంటి ఈ ఆయిల్ని మనము ఈ పచ్చిమిర్చి మసాలా వేసాం కదండి, ఇందులోనికి మనం తీసుకోవాలి. దానికంటే ముందుగా ఈ మసాలాలు వేసినటువంటి ఈ మిర్చిని అంతా కూడా మనం కలుపుకోవాలి. కలుపుకోవటం వల్ల మనకి ఎంత ఆయిల్ మనకి సరిపోతుందో అంత తీసుకోవాలి. ఇప్పుడైతే ఎక్కువగా మనము ఆయిల్ వేయకూడదు, తక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము కాచి చల్లార్చినటువంటి ఈ ఆయిల్ని మనము తీసుకోవాలి. నేను తీసుకుంది సర్సోమ్ ఆయిల్ కాబట్టేసి కొంచెం వేసినా కూడా ఇది సరిపోతుంది. ఈ ఆయిల్ లేని వాళ్ళు మామూలు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా తీసుకొని మనము మనకి సాల్ట్ తక్కువైపోతే ఇంకొంచెం మనం కలుపుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా కలుపుకొని ఒక నైట్ అంతా కూడా మూత పెట్టేసి ఈ పచ్చడిని మనము ఫ్రిడ్జ్లో కాకుండా విడిగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ వేసినటువంటి మసాలా ఆయిల్ అంతా కూడా కరెక్ట్గా ఉందో లేదో మనకు తెలిసింది. తర్వాత జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం స్టోర్ చేసుకొని రోజు కూడా ఎండలో కొంచెం సేపు ఒక 2-3 గంటలు కనుక మనం ఉంచినట్లయితే మనకి ఈ పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది. అంటే సంవత్సరం సంవత్సరం పెచ్చున్నా కూడా ఇది పాడవదు.
ఒక వారం రోజులు మన ఎండలో ఒక 2-3 గంటలు ఉంచిన తర్వాత ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలి. దీనిలోనికి కొంచెం ఆయిల్ తీసుకొని మనకి ఈ పచ్చిమిర్చి అంతా కూడా మునిగేంత వరకు మనం ఆయిల్ తీసుకుంటే ఇది సంవత్సరం అంతా నిల్వ ఉండిద్ది. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. పచ్చిమిర్చి అలాగే సోంపు వేసినటువంటి చిన్న ఆవాలు, మెంతులు, అలాగే బ్లాక్ సాల్ట్ ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ కూడా వెయిట్ అనేది పెరగకుండా అలాగే రోగనిరోధక శక్తిని పెంచేటటువంటి గుణాలు అనేది వీటిలో చక్కగా ఉన్నాయి కాబట్టేసి ఎంతో హెల్దీ అయినటువంటి పచ్చిమిర్చి నిల్వ పచ్చడి అనేది నాకు రెడీ అయిపోయింది. అలాగే రైస్ రోటీ కూడా నాకు రెడీ అయిపోయింది. ఈ రైస్లోకి రోటీస్లోకి పచ్చడి తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి పచ్చడి అనేది మంట అనేది అస్సలు ఉండదు. వేసినటువంటి పులుపు మసాలాలతోటి చాలా హెల్తీగా ఉండిద్ది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ అయినటువంటి పచ్చిమిర్చి మసాలా నిల్వ పచ్చడి నాకు రెడీ అయిపోయింది. 2 రోటీస్ తోటి అలాగే కొంచెం రైస్ తోటి ఈ పచ్చడి కనుక తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.